అందరికీ నమస్తే అండి. నకిలీ మద్యం కేసులో తాజాగా అరెస్ట్ అయిన జోగి రమేష్ లీలలు అన్నీ ఇన్ని కావు. ఆయన నిజానికి ఆయన రాజకీయం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అంతకుముందు ఆయన కొన్ని స్థానికంగా నియోజకవర్గంలో ఈ మద్యం వ్యాపారంలోనే బాగా పేరు పొందారు. ఆయన మొదటి నుంచి ఫైనాన్షియల్ అండ్ బిజినెస్ యాక్టివిటీస్ అన్నీ కూడా మద్యం వ్యాపారమే. ఆ తర్వాత కాస్త పాలిటిక్స్లో యాక్టివ్ అయిన తర్వాత ఇతరత్ర వ్యాపారాల్లోకి అడుగుపెట్టే అడుగు పెడుతూ వచ్చారనమాట. అయితే అదంతా పద ఏది పాతది గతం పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మరింతగా రెచ్చిపోయారు. వైసీపీలో ఒక సంస్కృతి ఏంటంటే ప్రత్యర్థుల్ని ఎవరు ఎక్కువ తిడితే వాళ్ళకి అన్ని మార్కులు వస్తాయి పైన. సో వాళ్ళకి కొన్ని టార్గెట్స్ ఉంటాయి, కొన్ని టాస్కులు ఉంటాయి. ఇది మనకి స్క్విడ్ గేమ్ సిరీస్ ఉంది కదా, కొరియన్ సిరీసు. ఆ సిరీస్లో ఏంటి, ఒక లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే వాళ్ళ టాస్క్ పూర్తి చేయాలి. అలాగే బిగ్ బాస్లో ఏంటి, రియాలిటీ షోలో వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఒక ఒక టాస్క్ పూర్తి చేయాలి. అలాగే వైసీపీలో కూడా ఒక మెట్టు పైకి ఎక్కాలి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో గొప్ప నాయకుడిగా అనిపించుకోవాలి అంటే వాళ్ళ టాస్క్ పూర్తి చేయాలి. అలా టాస్క్ వాళ్ళకి రకరకాల టాస్కులు ఉంటాయి. అందులో ఏంటంటే మెయిన్ చంద్రబాబు గారినో లోకేష్ గారినో తిట్టడము, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడము, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడము, లేదంటే చిల్లరగా మాట్లాడడము, వెకిలి వెకిలిగా మాట్లాడడము, లేదా విపరీతమైన అవినీతి చేయడము, అవినీతి సొమ్ములు పైకి పంపించడము, ఇలా ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే నేను ఇక్కడ ప్రత్యేకంగా నేను టార్గెట్ చేస్తున్నానని చెప్తానని కాదు చెప్తున్నానని కాదు, జస్ట్ మీరు అర్థం చేసుకుంటే చాలు. ఎవరెవరికి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవులు ఇచ్చారు, వాళ్ళ గతం ఏంటి, వాళ్ళ ప్రస్తుతం ఏంటి, వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు ఏం సాధించారు, ఏం చేశారు అనేది ఆలోచిస్తే చాలు తెలిసిపోద్ది. సో జోగి రమేష్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ అయ్యి కటకటాల పాలయ్యారు, రిమాండ్ ఖైదీగా ఉన్నారు. నవంబర్ పదమూడవ తేదీ వరకు ఆయనకు కోర్టు రిమాండ్ విధించింది. సో ఆయనకు సంబంధించి ఆధారాలు దొరకవులే, ఏదో అద్దెపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి వాంగ్మూలం ఇచ్చినంత మాత్రాన అరెస్ట్ చెయ్యరు, ఆధారాలు దొరకవు అని అనుకున్నాం, అందరూ అదే భావించారు. జోగి రమేష్ గారు కూడా అదే ధీమాగా ఉన్నారు. కానీ లోపాయకారిగా ఆయనకి ఎక్కడో తేడా కొడుతూనే ఉంది. ఎందుకంటే జరిగిన తప్పేంటో అవినీతి ఏంటో ఆయనకు తెలుసు. అందుకని ఆయన కాస్త అతి చేసి కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రమాణం చేసి నేను అవినీతి చేయలేదు, నేను లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధం, నన్ను లోకేష్ గారు చంద్రబాబు టార్గెట్ చేస్తున్నారు, అది ఇదని ఇష్టానుసారం మాట్లాడుతూ వచ్చారు. సో చివరికి అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు కోర్టుకు తీసుకువెళ్ళి రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటపెట్టారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో జోగి గారు, జోగి గారి సోదరుడు అండ్ వాళ్ళ పిల్లలు అందరి వీళ్ళందరి బ్యాంక్ అకౌంట్లలో కూడా నకిలీ మద్యానికి సంబంధించిన అమౌంట్ ట్రాన్సాక్షన్స్ కనిపించాయి పోలీసులకి. మూడు నాలుగు నెలలకు ఒకసారి జోగి రమేష్ గారినో లేదా వాళ్ళ తమ్ముడినో కలవడం, కలిసి వాళ్ళకు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు కొంత అమౌంట్ ఇవ్వడం జరిగేదంట ఈ నకిలీ మద్యానికి సంబంధించి. అలాగే వీళ్ళు మూడు కోట్లు ఇస్తాము, మీరు నకిలీ మద్యం బిజినెస్ పెట్టండి అని చెప్తేనే, జోగి రమేష్ గారు చెప్తేనే మేము చేసామన్నారు కదా, ఆ మూడు కోట్లు ఏ విధంగా ఇచ్చారు అనడానికి కూడా ఆధారాలు దొరికాయంట.
సో ఇలా ఈ ఏ వన్ అండ్ ఏ టూగా ఉన్న అద్దెపల్లి జనార్దన్ రావు, అద్దెపల్లి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రావు వాళ్ళ బ్యాంక్ లావాదేవీలు, వాళ్ళ వాళ్ళ ఫోన్ కాల్స్, వాళ్ళు ఎవరెవరితో మాట్లాడారు, ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిశారు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో రికార్డ్ చేసుకొని, రికార్డెడ్ ఎవిడెన్స్ తీసుకొని, వాళ్ళు వెళ్ళిన చోట సీసీటీవీ ఫుటేజ్లు అందుబాటులో ఉన్నాయి తీసుకొని, ఇదంతా వచ్చిన తర్వాత జోగి రమేష్ గారి వరకు వెళ్ళారు. జోగి రమేష్ గారి వరకు వెళ్ళిన తర్వాత ఆయన సోదరుడి పాత్ర బయటపడింది. ఆయన సోదరుడి బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ట్రాన్సాక్షన్స్ గుర్తించారు. అక్కడతో కాకుండా జోగి రమేష్ గారి కుమారులు విషయం కూడా బయటకు వచ్చింది. అట్లా ఇలా మనం చూస్తుంటే జోగి రమేష్ గారి ఈ కథలు మామూలుగా లేవు అసలు. ఈ మకిలీ ఈ నకిలీ మద్యం వ్యవహారం అనేది ఒక అసాధారణ స్థితిలో ఉందన్నమాట. సో అందుకే ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం అనేది జోగి రమేష్ గారి సొంత ప్రాంతం. సో అక్కడ అందుకే ఎక్కడో చిత్తూరు జిల్లా తంబల్లపల్లిలో తయారు చేసిన వ్యక్తి అక్కడ మూడు ప్లాంట్లు తయారు చేసి తయారు పెట్టి తయారు చేసిన వ్యక్తి మళ్ళీ ఇబ్రహీంపట్నంలో కూడా తయారు చేయడం ఏంటి అంటే అక్కడ ఒక నాయకుడు అండ ఉంది, ఇక్కడ ఒక నాయకుడు అండ ఉంది. అక్కడ జయచంద్రారెడ్డి అండ ఉంది. జయచంద్రారెడ్డి మీన్స్ పెద్దిరెడ్డి గారి ప్రధాన అనుచరుడు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చి టీడీపీ తరఫున పోటీ చేసిన వ్యక్తి. సో జయచంద్రారెడ్డి ద్వారా ఆ నకిలీ మద్యం మరకలు వైసీపీకి ఉన్నాయి అండ్ టీడీపీకి కూడా అంటుకున్నాయి. సో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నం వచ్చేసరికి ప్యూర్లీ జోగి రమేష్ గారు అండ. అందుకే రెండు వేల ఇరవై మూడులో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు నకిలీ మద్యం తయారు చేయడం స్టార్ట్ చేశారు. తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్నే కొనసాగించారు. అలా ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ దృష్టి పెట్టడంతో దొరికిపోయారు. సో దీనిలో మనకి ఖచ్చితంగా జోగి రమేష్ గారి పాత్ర ప్రస్తుతానికి బయటపడిన ఆధారాలు ఏంటంటే నకిలీ మద్యం అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయం నుంచి వాళ్ళు వాటాలు తీసుకున్నారు, లబ్ధి పొందారు అనడానికి ఆధారాలు దొరికాయి. అలాగే ఈ మొత్తం వ్యవహారం నడిపించడానికి ఆయన సూత్రధారిగా ఉన్నాడు అనడానికి కూడా ఆధారాలు దొరికాయి. వీటిని బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేశారు. రిమాండ్ రిపోర్ట్లో కూడా ప్రాథమికంగా చెప్పుకొచ్చారు. అందుకే కోర్టు ఇవన్నీ నమ్మింది కాబట్టే జోగి రమేష్ గారికి రిమాండ్ విధించింది. Thank you.